దాని తర్వాత ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ ప్రొఫైల్ మనం చూసినట్టయితే హోండా యాక్టివా పెట్రోల్ స్కూటర్ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ డిజైన్ అయితే మనకు వచ్చింది. ఇది ఒక పర్ఫెక్ట్ ఎలక్ట్రిక్ ఫ్యామిలీ స్కూటర్ అనేది చెప్పుకోవచ్చు. మనకి రిజిస్టర్డ్ వేరియంట్. సో దీనికి రిజిస్ట్రేషన్ చేస్తారు, అలాగే ఇన్సూరెన్స్ అయితే ఉంటుంది. సో దీంట్లో అయితే మనకి స్మార్ట్ BMS అయితే ఉంటుందండి. బ్యాటరీ మేనేజ్మెంట్ సిస్టమ్ ఏదైతే ఉందో అది స్మార్ట్ ఫోన్ తో కనెక్ట్ చేయబడి అయితే ఉంటుంది అనమాట. దాని తర్వాత ఎక్కడైతే చూసారు సెల్స్ అన్ని కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ సెల్స్ లో ఉన్నటువంటి power fluctuations. Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మన కెంపర్స్ మాట్లాడుతాం. ప్రెసెంట్ అయితే మన Gajuwaka అయితే ఉన్నామండి. Gajuwaka Pantulugari meda ఉన్నటువంటి Chiranjeeva auto tech అన్న ఎలక్ట్రిక్ వెహికల్ షోరూమ్ అయితే వచ్చాం. వీరి దగ్గర అయితే Zelio డీలర్షిప్ అయితే ఉంది, మనందరూ కూడా తెలిసిందే కదా. ఇప్పటి వరకు అయితే మనకి జీలియోలో నాన్ రిజిస్టర్డ్ ఎలక్ట్రిక్ వెహికల్స్ అయితే వీళ్ళు సేల్ చేశారు. ప్రస్తుతం అయితే 2025లో zelio electric లో రిజిస్టర్డ్ వేరియంట్స్ అయితే మనకి అవైలబుల్ ఉన్నాయన్నమాట Chiranjeeva auto tech లో. సో అది కూడా మనకి స్మార్ట్ BMS option కలిగినటువంటి బండి అయితే వచ్చింది. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ లో ఉన్నటువంటి బ్యాటరీకి అయితే మొబైల్ కనెక్టివిటీ ఉంటుంది. అది చాలా సేఫెస్ట్ బ్యాటరీ అని అయితే చెప్పుకోవచ్చు. ఈ విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో చూసేద్దామండి. ఇదైతే మనకి Zelio కంపెనీ నుంచి వచ్చేటువంటి మిస్టరీ వేరియంట్ అండి. ఇది ఒక పర్ఫెక్ట్ ఎలక్ట్రిక్ ఫ్యామిలీ స్కూటర్ అని అయితే చెప్పుకోవచ్చు. మరి ఇది పర్ఫెక్ట్ ఎలక్ట్రిక్ ఫ్యామిలీ స్కూటర్ కాదని చెప్పేసి మన సమీక్షలు అయితే చూసేద్దాం. ఈ వెహికల్ లో ఉన్నటువంటి ఫీచర్స్ అన్నిటి గురించి ఇప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక వెహికల్ యొక్క ఫ్రంట్ ప్రొఫైల్ తీసుకుంటే ORVMs అయితే చూసారు కదా, మిర్రర్స్ అయితే చాలా క్వాలిటీ అయితే ఉన్నాయన్నమాట. దాని తర్వాత ఇదైతే మనకి 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి అనమాట. ఇది కూడా మనకి మెటాలిక్ కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. మనం తెచ్చినటువంటి బండి అయితే blue colour, so blue metallic అయితే వచ్చింది. ఎండలో అయితే చెంకి ఏ విధంగా మెరుస్తుందో మీరైతే అబ్జర్వ్ చేయొచ్చు. ఇది బ్లూ కలర్ కదా, దీంట్లో గ్రే కలర్ ఉంటుంది, అలాగే బ్లాక్ కలర్ అయితే ఉంటుంది అనమాట. మంచి గ్రాఫిక్స్ అయితే ఉంటాయి ఈ వెహికల్లో. దాని తర్వాత ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ ప్రొఫైల్ మనం చూసినట్టయితే హోండా యాక్టివా పెట్రోల్ స్కూటర్ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ డిజైన్ అయితే మనకు వచ్చిందనమాట. సో ఫ్రంట్ ప్రొఫైల్ అంతా కూడా మనకి చూసారు కదా, పర్ఫెక్ట్ పెట్రోల్ స్కూటర్ ఉన్నటువంటి డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. దాని తర్వాత ఇక్కడ మనకి హెడ్ లైట్ ఏరియా తీసుకుంటే హెడ్ లైట్ డూమ్ ఇదంతా కూడా తీసుకుంటే క్రిస్టల్ లైటింగ్ సెటప్ అయితే వస్తుంది అనమాట. దీంట్లో లోపల క్రిస్టల్ లైట్స్ అయితే వస్తాయి. సో లైట్స్ అయితే చూస్తున్నారు ఈ వీడియోలోన క్రిస్టల్ లైటింగ్ సెటప్ అయితే దీంట్లో లోపల వచ్చింది. దాని తర్వాత ఇక్కడ ఫ్రంట్ అయితే ఈ Zelio బ్యాడ్జింగ్ అయితే వచ్చిందండి. దాని తర్వాత ఇక్కడ మనకి నెంబర్ ప్లేట్ అయితే వస్తుంది అనమాట. ఇదైతే మనకి రిజిస్టర్డ్ వేరియంట్. సో దీనికి రిజిస్ట్రేషన్ చేస్తారు, అలాగే ఇన్సూరెన్స్ అయితే ఉంటుంది. ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా సరే మీకైతే వెహికల్ డెలివరీ అయితే ఇస్తారనమాట. డోర్ డెలివరీ ఆప్షన్ కూడా ఉంది. స్క్రీన్ మీద అయితే కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. దాని తర్వాత ఫ్రంట్ ప్యానల్ అయితే మనకి గ్రాఫిక్స్ అయితే చూడండి. ఇదంతా కూడా కంప్లీట్ ఫైబర్ యూనిట్ అయితే వస్తుందండి. మెటల్ యూనిట్ అయితే ఎక్కడ ఉండదు. ఇక్కడ క్రోమ్ ట్రీట్మెంట్ అయితే వచ్చింది. దాని తర్వాత ఇక్కడ మనకి DRLs అయితే వస్తాయి అనమాట. DRLs అయితే లైట్ ఆన్ అవుతాయి. సో DRLs అయితే చూసారు కదా, DRLs ఏ విధంగా లైట్ ఆన్ అయినాయి. దాని తర్వాత ఇండికేటర్స్ అయితే సైడ్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. హజార్డ్ గట్ట ఏం లేదు. దాని తర్వాత ఫ్రంట్ ఫెండర్ తీసుకొని మనకి ఫైబర్ యూనిట్ అయితే వస్తుంది. దాని తర్వాత మెయిన్ గా చెప్పుకోవాల్సింది ఏంటంటే దీని లోపల వీల్ సైజు. సో ఇదైతే మనకి 12 ఇంచ్ వీల్స్ అయితే వస్తాయి అనమాట. మనకి అది కూడా మెటల్ వీల్స్ అయితే వస్తాయి అనమాట. కాస్ట్ ఐరన్ వీల్స్ అయితే వస్తాయి. దాని తర్వాత ఫ్రంట్ సైడ్ మనకి హైడ్రాలిక్ సస్పెన్షన్ అయితే వచ్చింది. ఇది కూడా మంచి క్వాలిటీ సస్పెన్షన్ అయితే యూజ్ చేశారనమాట. స్పీడ్ బ్రేకర్ల దగ్గర నేను ఈ వెహికల్ ని రన్ చేసినప్పుడు అయితే నాకు సస్పెన్షన్ క్వాలిటీ చాలా బాగా అనిపించింది. అండ్ దీంట్లో టైర్ విషయానికి వచ్చేటప్పుడు కూడా మనకి సియట్ టైర్స్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. 90/90 12 inches CEAT tubeless tyre అయితే దీంట్లో ఇవ్వడం జరిగింది. పంచర్ గురించి మనం టెన్షన్ పడాల్సినటువంటి పని అయితే లేదు. దాని తర్వాత ఇంకా బ్రేక్స్ విషయానికి వచ్చినప్పుడు దీంట్లో డ్రమ్ బ్రేక్స్ అయితే వస్తాయండి. ఫ్రంట్ బ్యాక్ డ్రమ్ బ్రేక్స్ అయితే వస్తాయి మనకి. ఇదైతే చూసారు కదా, 130 mm డ్రమ్ బ్రేక్ అయితే ఫ్రంట్ సైడ్, అలాగే బ్యాక్ సైడ్ కూడా 130 mm డ్రమ్ బ్రేక్ అయితే వచ్చింది.
ఇది ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి. ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి వెహికల్ యొక్క లుక్ ఎంతమంది నచ్చిందో కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇక ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ యొక్క సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే చూసేద్దామండి. సో ఇక్కడైతే మనం సైడ్ నుంచి ఇలా కూర్చునేటప్పుడు అయితే చూడండి, లెగ్ రూమ్ కానీ నీ రూమ్ కానీ పర్ఫెక్ట్ పొజిషన్ లో అయితే ఉంది. అలాగే సీట్ కూడా మనకి చాలా పెద్ద సీట్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో ఈ సీట్ వల్ల ఏంటి బెనిఫిట్ అనేసి అంటే ఇది పర్ఫెక్ట్ ఫ్యామిలీ స్కూటర్ అన్నాను కదా. ఫ్రంట్ సైడ్ అయితే ఒక పిల్లాడిని నిలబెట్టేసి వెనక మీ వైఫ్ ని కూడా కూర్చోబెట్టుకుని అయితే హ్యాపీగా అయితే దీంతో తిరగొచ్చండి. మంచి హైట్ అయితే ఉంటుంది ఈ బండి. అలాగే మనకి వెయిట్ కూడా ఒక 90 kgs వరకు అయితే ఉంటుంది అనమాట ఈ బండి. ఈజీగా మనం ముందుకు వెనకైతే మాన్యువల్ చేయగలం. అలాగే ఎటువంటి టెరెన్స్ అయినా సరే ఈ బండి తిరిగేలా దీని ఒక గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ 210 mm వరకు గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుంది కాబట్టి మనం ఎలాంటి టెరెన్స్ అయినా సరే ఈజీగా అయితే తిరగొచ్చు. అలాగే మనకి ఇదైతే టాప్ స్పీడ్ వచ్చేసప్పటికి 65 kmph అయితే వెళ్తుంది అనమాట. సింగిల్ మనం డ్రైవ్ చేసాం అనేసి అంటే విత్ పిలియన్ కనుక మనం డ్రైవ్ చేసాం అనుకోండి ఒక 59 వరకు అయితే స్పీడ్ వెళ్తుందండి. అలాగే దీనికి 3 మోడ్స్ అయితే ఉంటాయన్నమాట. 40 నుంచి 65 వరకు స్పీడ్ మధ్యలో అయితే అవి క్రూజ్ చేసుకోవచ్చు ఆ 3 మోడ్స్ లో మనం. ఇంకా సైడ్ ప్రొఫైల్ నుంచి వెహికల్ ఎంతమంది నచ్చిందో కామెంట్ చేయండి. సెంటర్ స్టాండ్, సైడ్ స్టాండ్ రెండు కూడా దీంట్లో అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. దాని తర్వాత సైడ్ ఫెండర్స్ కూడా మనకి ఇచ్చారు. ఫుట్ రెస్ట్ అయితే ఇచ్చారు, ఫీమేల్ ఫుట్ రెస్ట్, శారీ గార్డ్ కూడా దీంట్లో అయితే ఇచ్చారు. తర్వాత ఏంటంటే దీంట్లో BLDC hub motor అయితే వస్తుందన్నమాట. ఇది కూడా మనకి మంచి పర్ఫార్మెన్స్ అయితే చేస్తుంది రోడ్డు మీద. అండ్ దీంట్లో ఇచ్చినటువంటి లిథియం అయన్ బ్యాటరీ ఏదైతే ఉందో అది మనకి 72 volts గా ఉంటుంది. అండ్ మనకి ఇది కంప్లీట్ రేంజ్ వచ్చేసి 100 కిలోమీటర్స్ అయితే వెళ్తుంది అనమాట. సో 100 కిలోమీటర్స్ ఈ బండి మీద మనం ట్రావెల్ చేయాలంటే 4 నుంచి 5 గంటలు ఛార్జింగ్ అయితే పెట్టొచ్చు. అండ్ ఇది మనం ఛార్జింగ్ ఎక్కువసేపు పెట్టేసి ఇబ్బంది పడతామేమని చెప్పేసి పరిస్థితి అయితే లేదండి. దీంట్లో ఈ స్క్రీన్ మీద అయితే చూస్తున్నారు కదా, స్మార్ట్ BMS అయితే ఉంటుందన్నమాట. మొబైల్ బ్లూటూత్ అయితే బ్యాటరీని కనెక్ట్ చేసేవచ్చు. బ్యాటరీ యొక్క BMS, battery management system ఏదైతే ఉంటుందో అది మనకి స్మార్ట్ అయితే ఉంటుందండి. దీంట్లో మనకి బ్యాటరీ పర్సంటేజ్ ఎంత ఉందో చూసుకోవచ్చు మొబైల్లోనే. దాని తర్వాత మనం ఛార్జింగ్ పెట్టేటప్పుడు ఎప్పటికి అది కంప్లీట్ అవుతుంది, ఫుల్ ఛార్జ్ అవుతుందని కూడా కనిపిస్తుంది. అలాగే మనకి ఇక్కడ సెల్స్ అయితే చూస్తున్నారు కదా, బ్యాటరీ లోపల ఉండేటువంటి సెల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎలా ఉన్నాయి, వాటి కండిషన్ ఏ విధంగా ఉంది, పర్ఫెక్ట్ ఉందా లేదా, ఇదంతా కూడా మనం బ్యాటరీ ఓపెన్ చేయకుండానే చూసేటటువంటి మెకానిజం అయితే దీంట్లో ఉంటుందన్నమాట. స్మార్ట్ BMS అనేటటువంటి ఫీచర్ ఉండడం వల్ల. దాని తర్వాత బ్యాక్ గ్రాబర్లు కూడా చూసారు కదా, మనం లగేజ్ మౌంట్ చేయడానికి వీలుగా ఉంటుంది. మనకి ఇక్కడ ఇది పట్టుకోవడానికి కూడా రెండు హ్యాండిల్స్ అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. ఏదైనా లగేజ్ కట్టడానికి కూడా ఈ హ్యాండిల్స్ అయితే ఉపయోగపడతాయి. దాని తర్వాత బ్యాక్ టైల్ సెక్షన్ విషయానికి వచ్చేటప్పటికి back tail light, LED tail light అయితే ఇచ్చారు. LED indicators అయితే ఇవ్వడం జరిగిందనమాట. నెంబర్ ప్లేట్ ఇక్కడ లైట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ నెంబర్ ప్లేట్ అయితే వస్తుందన్నమాట. చెప్పాను కదా ఇది registered variant, perfect family scooter అనేది చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఈ సైడ్ వచ్చిన తర్వాత ఇక రేర్ సస్పెన్షన్ తీసుకుంటే ట్విన్ సాక్ సస్పెన్షన్ అయితే వస్తుందండి. హైడ్రాలిక్ డాంపర్స్ అయితే దీంట్లో లోపల యూస్ చేయడం అయితే జరిగిందనమాట. మోటార్ అయితే చూసారు కదా, BLDC hub motor అయితే వచ్చింది. అలాగే మనకి ఇక్కడ 130 mm డ్రమ్ బ్రేక్ అయితే బ్యాక్ సైడ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది గైస్ ఈ విధంగా ఈ వెహికల్ యొక్క సైడ్ ప్రొఫైల్ అయితే ఉంటుంది. ఒకసారి అయితే మీకు కీ చూపిస్తానండి. కీ అయితే ఈ విధంగా ఉంది కదా. దాని తర్వాత ఇదైతే మనకి యాంటీ థెఫ్ట్ అలారం అయితే ఉంటుందన్నమాట. మనం లాక్ చేసిన తర్వాత ఎవరైనా సరే బండి పట్టుకుని వెళ్తే అలారం అయితే వచ్చేస్తుంది. అలాగే బండి ఎక్కడ ఉందో డిటెక్ట్ చేయడానికి సెంటర్ బటన్ అయితే ఉంటుంది, అన్లాక్ చేయడానికి ఇది ఉంటుంది అనమాట. సో ఇలా అయితే మనకి స్మార్ట్ కీ కూడా ఉంటుంది, నార్మల్ కీ స్మార్ట్ కీ అయితే ఉంటుంది. సో మనం బూట్ ఓపెన్ సీట్ ఓపెన్ చేయాలన్నా సరే ఎక్కడ నుంచి అయితే మనం ఓపెన్ చేసుకోవచ్చు. ఇది మనం ట్విస్ట్ చేసామనేసి అంటే సీట్ అయితే ఓపెన్ అయిపోతుంది. సీట్ ఓపెన్ అయిన తర్వాత కూడా మంచి స్పేస్ అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. ఒక హెల్మెట్ అయితే ఇక్కడ పట్టేస్తుంది మనకి. చార్జర్ ఇచ్చారు. సో చార్జర్ అయితే చూడండి, సో ఛార్జర్ అయితే చూసారు కదా, ఈ ఛార్జర్తో మనం దీనికి ఛార్జింగ్ పెట్టుకున్నాం. ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ అయితే చేయదండి ఇది. సో ఈ ఛార్జర్తో మనం ఛార్జింగ్ పెట్టుకున్నాం అనేసి అంటే 4 to 5 అవర్స్లో ఫుల్ ఛార్జ్ అయితే అయిపోతుంది అనమాట. అది దాని తర్వాత బూట్ లోపల మనకి లైట్లు గిట్లు ఏమీ కనిపించట్లేదు. నెక్స్ట్ ఇక్కడ ఎంసీబీ అయితే ఉంటుందండి. దాని తర్వాత ఇక్కడ మనం ఫ్రంట్ కూడా చిన్న స్పేస్ అయితే ఇచ్చారు. దీంట్లో లోపల మనం వ్యాలెట్ ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు అండి. వ్యాలెట్ పెట్టుకోవచ్చు, మొబైల్ పెట్టుకోవచ్చు, ఏమైనా సరే సీక్రెట్ ఇవైతే పెట్టుకోవచ్చు అనమాట. ఇదంతా మనకి అంత ఇంపార్టెంట్ కాదులేండి. దాని తర్వాత ఎక్కడైతే మనకు ఒక హుక్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. కీ స్లాట్ అయితే ఈ విధంగా వచ్చింది. మనం ఇక్కడ నుంచి హ్యాండిల్ లాక్ చేసి ఇగ్నిషన్ ఆన్ చేసుకోవచ్చు, అలాగే సీట్ ఓపెన్ చేయొచ్చు. సో ఇగ్నిషన్ అయితే ఆన్ చేశాను. ఇక్కడ హ్యాండిల్ బార్ కన్సోల్ విషయానికి వచ్చేటప్పటికి బ్రేక్ లేవర్స్ ఇవన్నీ కూడా క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి అనమాట. దాని తర్వాత ఈ సైడ్ అయితే మనకి high beam low beam switch అయితే ఇవ్వడం జరిగింది అనమాట. దాని తర్వాత టర్న్ ఇండికేటర్ స్విచ్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. హార్న్ అయితే ఇవ్వడం జరిగింది. హార్న్ కూడా బాగానే ఉంది. Right side head light on and off switch కూడా మనకు ఒకటి అయితే ఇవ్వడం జరిగింది. మనం డిఆర్ఎల్స్ ఆన్లో కావాలంటే ఆన్లో పెట్టుకోవచ్చు, ఆఫ్లో కావాలంటే ఆఫ్లో పెట్టుకోవచ్చు అనమాట. దాని తర్వాత ఇక్కడ స్టార్ట్ బటన్ అనమాట. ఇది ఏదో బ్రేక్ ట్యాప్ చేసేసి మనం స్టార్ట్ చేసామంటే బండి అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడైతే ఇగ్నిషన్ ఆన్ చేసాం కదా, బండి అయితే స్టార్ట్ అయి ఉంది. దాని తర్వాత ఇక్కడ మోడ్స్ అయితే చూసారు కదండి, ఫస్ట్ సెకండ్ థర్డ్ మోడ్స్ అయితే దీంట్లో లోపల 3 మోడ్స్ అయితే ఇచ్చారు. అలాగే మనం రివర్స్ కూడా వెళ్ళిపోవచ్చు దీంతో. స్క్రీన్ చూడండి ఒకసారి, ఇక్కడ బ్యాటరీ పర్సంటేజ్ ఎంత ఉంది, అలాగే స్పీడోమీటర్, దాని తర్వాత గేర్ అంటే ఈ పార్కింగ్ మోడ్లో ఉంది. First mode, second mode, third mode ఇక్కడికైతే మనం షిఫ్ట్ చేసుకోవచ్చు. బ్రేక్ ట్యాప్ చేసి బండి స్టాప్ చేసాం అంటే ఇప్పుడైతే మనకి first mode, second mode, third mode, 3 modes అయితే ఉంటాయి. వాటిని గేర్ అని చెప్పేసి అయితే అక్కడ రాస్తుంది అనమాట. దాని తర్వాత బ్రేక్ వేస్తున్నట్టుగా బ్రేక్ ట్యాప్ చేసాం అనేసి అంటే ఇక్కడ సింబల్ అయితే వచ్చేస్తుంది అనమాట మనకి. దాని తర్వాత ఓడోమీటర్ అయితే ఇక్కడ వస్తుంది అనమాట. దాని తర్వాత బ్యాటరీ ఛార్జింగ్ అయితే ఇక్కడ మనకి చూపిస్తూ ఉంటుంది. 72.5 వోల్ట్స్ అయితే బ్యాటరీ పర్సంటేజ్ అయితే ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. ఇది ఫ్రెండ్స్ ఫైనల్ గా ఒక పర్ఫెక్ట్ ఫ్యామిలీ స్కూటర్ అయినటువంటి Zelio mystery electric scooter సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అనమాట. సో చిరంజీవి ఆటోటెక్ ని నేను ఎందుకు సజెస్ట్ చేస్తూ ఉంటాను అనేసి అంటే వాళ్ళు ఇచ్చేటటువంటి సర్వీసు 2022 నుంచి అయితే సక్సెస్ఫుల్ గా షోరూమ్ అయితే మెయింటైన్ చేస్తూ ఉన్నారనమాట. ఈ Zelio బ్రాండ్ ఎలక్ట్రిక్ స్కూటర్స్ ఏంటంటే నార్త్ లో చాలా పాపులర్. ఇదేంటంటే మనకి అడ్వర్టైజ్మెంట్ ఎక్కువగా లేనటువంటి బ్రాండ్ గా చెప్పుకోవచ్చు. మెయిన్ ఎలక్ట్రిక్ స్కూటర్ ఎక్కడంటే మనకి సర్వీసు, వారంటీ. అందుకని చెప్పేసి నేను మీకు సజెస్ట్ చేస్తుంది ఏంటనేసి అంటే ఏదైతే ఎలక్ట్రిక్ వెహికల్ షోరూమ్ ఉంటుందో వాళ్ళు ఇస్తున్నటువంటి సర్వీస్ అయితే అబ్జర్వ్ చేయండి. ఎన్నాళ్ళు బట్టి వాళ్ళు మార్కెట్లో ఉన్నారైతే ఒకసారి అబ్జర్వ్ చేసిన తర్వాత మాత్రం మీరు ఎలక్ట్రిక్ వెహికల్ అయితే తీసుకోవచ్చు. Zelio mystery పర్ఫెక్ట్ ఫ్యామిలీ స్కూటర్లో మనకు ఉన్నటువంటి ప్రోస్ ఏంటంటే 100 కిలోమీటర్స్ రేంజ్ అయితే వెళ్తుంది అనమాట ఫుల్ ఛార్జ్. అలాగే 60 kmph speed అయితే వెళ్తుంది. మనం విత్ పిలియన్ అయితే నార్మల్గా మనం సింగిల్గా వెళ్ళామంటే 65 kmph speed అయితే వెళ్తుంది. అలాగే మనకి దీంట్లో లోపల వారంటీ అండి. సో బ్యాటరీకి అయితే మనకి 3 ఇయర్స్ లేదా 50,000 కిలోమీటర్ల వరకు వారంటీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఈ లోపల ఏ ప్రాబ్లం వచ్చినా సరే వాళ్ళు షార్ట్ అవుట్ అయితే చేస్తారు. అండ్ ఇది లిథియం అయన్ బ్యాటరీ అయితే వచ్చింది. స్మార్ట్ BMS కలిగినటువంటి బ్యాటరీ ఆప్షన్ అయితే వస్తుంది. అలాగే ఎలాంటి రోడ్డు కండిషన్ తిరగడానికి తగ్గట్టయినా సరే ఈ వెహికల్ యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఆధారపడి ఉంటుంది. అలాగే 12 ఇంచ్ వీల్స్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. 12 ఇంచ్ ట్యూబ్లెస్ టైర్ కూడా దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. పర్ఫెక్ట్ సస్పెన్షన్ తో అయితే ఈ వెహికల్ వచ్చింది. సో మరి ఈ వెహికల్ యొక్క ప్రైస్ అయితే కంపెనీ వారు 92,000 అయితే సేల్ చేస్తా ఉన్నారు. కానీ మన చిరంజీవి ఆటోటెక్ లో అయితే 10,000 రూపాయలు డిస్కౌంట్ ఇస్తూ 81,999 రూపాయలకే మీరు ఈ రిజిస్టర్డ్ ఫ్యామిలీ స్కూటర్ అయితే సొంతం చేసుకోవచ్చు అనమాట.
రిజిస్ట్రేషన్ ఇన్సూరెన్స్ తో కూడినటువంటి ఈ వెహికల్ అయితే మన visakhapatnamలోనే కాదండి, ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా సరే డోర్ డెలివరీ అయితే చేస్తారనమాట. స్క్రీన్ మీద అయితే చిరంజీవి ఆటోటెక్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను, మీరైతే కాంటాక్ట్ అవ్వండి. సో ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తాను. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.